Welcome to Om Lalitha Channel. Thank you very much for watching this channel videos. Please like this channel videos and subscribe. If you like this videos information, please share to your near and dears. Gurudeva Datta. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఈరోజు సృష్టికర్త Jaganmata అయిన భువనేశ్వరి దేవి గురించి వివరాలు తెలుసుకొని మన ఛానల్లో పోస్ట్ చేసుకుందామండి. భువనేశ్వరి అంటే భువనేశ్వరుని యొక్క భార్య. భువనేశ్వరుడు అంటే విశ్వప్రభు మరియు అతని భార్య భువనేశ్వరి. ఇది భైరవుడు మరియు భైరవి లాంటిది. ఆమె ఆకాశ లేదా అంతరిక్ష తత్వాన్ని సూచిస్తుంది. ఆమె స్థలం ఆకాశాన్ని సూచిస్తుంది కాబట్టి ఆమె సృష్టికి కారణమని స్పష్టంగా తెలుస్తుంది. ఆమెను విమర్శ, పరిశీలన మరియు తార్కికం అని కూడా పిలుస్తారు. ఇది ఆమె సృష్టికర్త అని కూడా నిరూపించడానికి కూడా వెళ్తుంది. సృష్టి Shiva ని శక్తితో రూపొందించబడింది. దీనిని విమర్శ అని కూడా పిలుస్తారు. ఈ రూపంలో ఆమె Shiva ని ఒడిలో లేదు, ఎందుకంటే ఆమె కుడికాలు క్రిందికి ఉంచి ఎడమకాలు మడతపెట్టి ఉంటుంది. లలితాంబికతో పోలిస్తే ఆమె ఎడమకాలు క్రిందికి ఉంచి కూర్చుంటుంది. లలితా సహస్రనామం రెండు వందల తొంభై నాలుగు టూ నైంటీ ఫోర్ భువనేశ్వరిని ఇలా వివరించింది. భువన అంటే విశ్వం. ఆమె విశ్వానికి పాలకురాలు, ఈశ్వరి. భూమితో సహా భూమికి దిగువన ఉన్న ఏడు లోకాలు మరియు భూమికి పైన ఉన్న ఏడు లోకాలను కలిపి విశ్వమంటారు. ఇది చాలామందికి ఇంతే తెలుసు. ఈ పద్నాలుగు ఐదు తత్వాలు మరియు అంతఃకరణాలు ఉత్పత్తులను సూచిస్తాయి. క్రీమ్ను అనే బీజము బీజాక్షరాన్ని భువనేశ్వరి బీజం అని పిలుస్తారు. దీనిని మాయా బీజం అని కూడా పిలుస్తారు. ఈ బీజానికి సృష్టి శక్తి ఉంది మరియు శక్తివంతమైన బీజాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది Shiva బీజ, హ అగ్ని బీజ మరియు కామకళ ఈల కలయిక.
హ రామ్ ఈల కలయిక. ఆమె అన్ని విలాసాలను ఆస్వాదిస్తున్నప్పుడు ఆమె గొప్ప పాలకురాలు అయి ఉండాలి. మరియు ఇక్కడ దీనినే నొక్కి చెప్పబడింది. భువనేశ్వరుడు ఆయనే Shiva మరియు అతని భార్య భువనేశ్వరి. వేదాలు ఆమెను అదితి అని చెబుతున్నాయి. అదితి అంటే అపరిమితత, అపారత, తరగని సమృద్ధి, పరిమితి స్థితి, పరిపూర్ణత, సృజనాత్మకత శక్తి అని అర్థం. ఆమె ఋగ్వేదంలో ప్రస్తావించబడిన అత్యంత పురాతన భారతీయ దేవతలలో ఒకరిగా చెప్పబడింది. ఆమెను దక్షుని కుమార్తెగా మరియు ఆదిత్యుల మరియు దేవతల తల్లి అయిన కశ్యపుని భార్య కూడా పేర్కొన్నారు. అన్ని దేవతలచే ఆమె విశ్వానికి తల్లి అని సూచించబడింది. ఆమె సృష్టికి కారణమని భావించబడినందున ఆమె మాయను కూడా సూచిస్తుంది. అంటే భ్రమ. మాయను లలితా సహస్రనామం ఏడు వందల పదహారులో వివరించబడింది మరియు ఈ విధంగా వివరించబడింది. ఆమె మాయా. మాయా అనేది భ్రమ. మాయ యొక్క మూలం మా. మా అంటే కొలవడం, దీని అర్థం. భ్రాంతి యొక్క ఆలోచనకు దారితీస్తుంది. బ్రహ్మం అపరిమితం, కానీ మాయా ప్రభావం కారణంగా బ్రహ్మం కొలవలేనిదిగా కనిపిస్తుంది. మరో మాటలో మరో మాటలో మరో విధంగా చెప్పాలంటే బ్రహ్మం కాలానికి స్థలానికి అతీతమైనది, కానీ మాయా ప్రభావం వల్ల బ్రహ్మం కాలానికి స్థలానికి కట్టుబడి ఉన్నట్లు కనిపిస్తుంది. సులభంగా అర్థం చేసుకోవడానికి బ్రహ్మానికి రెండు అంశాలు ఉన్నాయని చెబుతారు. సగుణ లక్షణాలతో మరియు నిర్గుణ లక్షణాలు లేకుండా నిర్గుణ బ్రహ్మం మాయతో కలిసి సగుణ బ్రహ్మంగా మారుతుంది. విశ్వం యొక్క ప్రదర్శన మాయ యొక్క ప్రొజెక్షన్ కారణంగా ఉంటుంది. వేదాంత చైతన్యం అన్ని ఉనికిలో ఉన్న వాటిలో సూక్ష్మమైనది స్వచ్ఛమైన చైతన్యం విశ్వం యొక్క వైవిధ్యమైన ఉనికికి ఆధారము. ఈ వైవిధ్యాలన్నీ మాయ ద్వారా పేర్లు మరియు రూపాలను అతి వ్యాప్తి చేయడం వల్ల సంభవిస్తాయి.
ఇది నిజమైనది ఆ లేదా అవాస్తవం కాదు అనే రూపసూత్రం స్వచ్ఛమైన మరియు అపరిమితమైన చైతన్యం అయిన స్వయం ప్రకాశించే బ్రహ్మం జీవులలో అనేక రకాల ఆత్మలుగా వ్యక్తమవుతుంది. బ్రహ్మం యొక్క అభివ్యక్తి జీవులలో మాత్రమే గుర్తించదగినది, అయితే అది నిర్జీవులలో దాగి ఉంటుంది. మానవుల విషయంలో స్వచ్ఛమైన మరియు అపరిమితమైన చైతన్యం స్వతంత్ర మనసుతో స్వయంగా వ్యక్తమవుతుంది. మాయ అనేది సర్వవ్యాప్త శక్తి యొక్క రహస్యము. ఇది స్వీయ పరివర్తన యొక్క అత్యున్నత సామర్థ్యం వలె పనిచేస్తుంది. ఇది భ్రాంతికరమైన ప్రభావాలను మాత్రమే ఉత్పత్తి చేసే మోసపూరిత ముసుగుల రూపంలో కనిపిస్తుంది. ఈ విశ్వంలోని అన్ని జీవులలో ఉన్న బ్రహ్మాన్ని మాయ కప్పివేస్తుంది. ఈ కవచం ఒక తొడుగు లేదా ముసుగు లాంటిది. ఈ ముసుగు తొలగించబడకపోతే బ్రహ్మాన్ని గ్రహించలేము. ఈ ముసుగు తొలగించడానికి జ్ఞానం అవసరం. ముసుగు ఉన్నంతకాలం ఒకరు అజ్ఞానంగానే అవిద్య కొనసాగుతారు. బ్రహ్మ యొక్క స్థూల విశ్వ ప్రతిబింబం మాయ. Shiva బ్రహ్మ మరియు శక్తి మాయ. శక్తి మార్గాన్ని క్లియర్ చేయకపోతే Shiva ని గ్రహించలేము. మరియు Shiva ని వెల్లడించగల సామర్థ్యం శక్తి మాత్రమే కలిగి ఉంది. భౌతిక శరీరాలు, సూక్ష్మ శరీరాలు మరియు సాధారణ శరీరాలు మలినాలను పూర్తిగా తొలగించినప్పుడే ఆమె Shiva ని వెల్లడిస్తుంది. అందువల్ల శక్తి ఆరాధన ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. సత్, రజస్ మరియు తమస్ అనే మూడు గుణాలతో కూడిన నా ఈ అత్యంత అద్భుతమైన మాయను అధిగమించడం చాలా కష్టం. నన్ను నిరంతరం ఆరాధించేవారు దాన్ని దాటగలరు అని ఆ Jaganmata చెప్పడం జరిగింది. ఆమెను బీజం హ్రీం ద్వారా సూచిస్తారు. ఇది లలితా సహస్రనామం మూడు వందల ఒకటిలో వివరించబడింది. ఆమె మాయా బీజ హ్రీం రూపంలో ఉంటుంది. హ్రీంను శక్తి ప్రాణం లేక శక్తి ప్రాణం అని కూడా పిలుస్తారు. అంటే శక్తిని ఆరాధించేవారు హ్రీంను శక్తి యొక్క ప్రాణ బీజ అని పిలుస్తారు. దీనిని భువనేశ్వరి బీజం అని కూడా పిలుస్తారు.
లలితా సహస్రనామంలో రెండు వందల తొంభై నాలుగులో భువనేశ్వరి నామం గురించి ఉంది. ప్రాణం అత్యుత్తం అత్యుత్తమైనది. హ్రీం బీజం శక్తి ఓం వలె శక్తివంతమైనది. అందుకే పంచదశి మంత్రంలో ప్రతి కూట లేదా సమూహం బీజ హ్రీంతో ముగుస్తుంది. హ్రీం అనేది హ రా మ బిందుల కలయిక. ఆ అనేది అభివ్యక్తిని సూచిస్తుంది, రా అనేది అంతర్ముఖతను సూచిస్తుంది. మడత పెట్టే చర్య మాయ చర్య ఈ పరిపూర్ణతను సూచిస్తుంది. మరియు బిందు బీజ పైన ఉన్న ఒక చుక్క ఈ మూడింటిని నియంత్రిస్తుంది. కాబట్టి హ్రీం అంటే అభివ్యక్తి. అంతర్ముఖతతో కప్పబడిన శారీరక రూపం కనిపించడం బీజ హ్రీం యొక్క సాహిత్యమైన అర్థం. దీని అర్థం మాయా లేదా భ్రాంతి. బ్రహ్మం చుట్టూ ఒక ముసుగును కలిగిస్తుంది మరియు శక్తి యొక్క పరమ చైతన్యాన్ని గ్రహించినప్పుడే ఈ ముసుగు తొలగించబడుతుంది. గతిశక్తి పూర్తిగా గ్రహించబడకపోతే Shiva ని స్థిరశక్తి యొక్క స్పందనను అనుభవించడం సాధ్యం కాదు. నిజానికి ఈ బీజాను శివశక్తి బీజ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే హ అంటే Shiva బీజ మరియు కామకళ ఈ శక్తి బీజ, బీజ రా ఈ బీజ రెండు బీజాలను కలిపి ఒకే శివశక్తి బీజాను ఏర్పరుస్తుంది. ఏదైనా బీజాక్షరంలో రా పాత్ర ముఖ్యమైనది. రా శబ్దం అన్ని శబ్దాలలో ప్రధానమైనది. హ్రీం జపించినప్పుడల్లా అది శాంతి మరియు శుభాన్ని ఇస్తుంది. ఏదైనా బీజంలో ఏదైనా బీజాక్షరంలో బిందు ముఖ్యమైనది మరియు చాలా బీజాలు బిందును కలిగి ఉంటాయి. ఉదాహరణకు హ హ అనే అక్షరాన్ని తీసుకోండి. ఈ హ పై భాగంలో ఒక చుక్క ఉంచినప్పుడు అది హం అవుతుంది. బిందు లేకుండా ఒక అక్షరం అక్షరంగా ఉంటుంది మరియు అక్షరం పైన బిందు ఉంచితేనే బీజమవుతుంది. బిందు చిన్నది అయినప్పటికీ చాలా శక్తివంతమైనది. Shiva మరియు శక్తి యొక్క ఐక్యతను దారితీసే బిందులో మూడు ప్రధాన ఉప విభాగాలు ఉన్నాయి. ఇక్కడ నుండి బ్రహ్మం యొక్క మూడు ప్రత్యేకమైన చర్యలు అంటే సృష్టి, జీవం మరియు విధ్వంసం ఉద్భవించాయి. మూడు ప్రధాన ఉప విభాగాలు Shiva ని సూచించే బిందు, శక్తిని సూచించే బీజం మరియు వాటి కలయిక.
శక్తిని సూచించే బీజం మరియు వాటి కలయికను సూచించే నాదం, హా పైన ఉన్న బిందు హం వంటి హ్రీం మంత్రాల వర్ణమాలలలో ఒకటి. హ్రీం యొక్క ఒక భాగమైన ఈ బీజం హం సృష్టి, జీవం మరియు విధ్వంసం, బ్రహ్మం బ్రహ్మం యొక్క మూడు విధాలను సూచిస్తుంది. బిందు దాని మూలం నుండి ప్రసవం వరకు సూక్ష్మ మార్పులను లోనవుతుంది. ఇది పరాశక్తిగా ఉద్భవించి పశ్యాంతి మధ్యమగా రూపాంతరం చెంది వైఖరి వద్ద ప్రసరింపబడుతుంది. అదనపు వివరాల కోసం దయచేసి నామం రెండు వందల తొంభై తొమ్మిది లలితా సహస్రనామం చూడండి. ప్రసవ సమయంలో ఇది ఐదు ప్రాథమిక అంశాల నుండి శక్తిని పొందడం ద్వారా ఎనిమిది దశాల ద్వారా మార్పులకు లోనవుతుంది మరియు బ్రహ్మ, విష్ణు మరియు రుద్రలచే ఆశీర్వదించబడుతుంది. ఇది హృదయ చక్రం అం అక్షరంతో తన ప్రయాణాన్ని ప్రారంభించి గొంతు చక్రం వరకు వెళ్ళి ఓంతో కలిసి అంగిలి వరకు వెళ్తుంది. అక్కడ అది ఓం యొక్క మూడు భాగాలతో కలుస్తుంది. అంగిలి నుండి అది నుదిటి వరకు కదులుతుంది. అక్కడ కిరీట చక్రం ద్వారా దాని విశ్వశక్తిని పొందుతుంది. శూన్య ప్రపంచంలోకి విశ్వ వ్యాఖ్యము ప్రవేశిస్తుంది. అక్కడ శక్తి పనిచేయదు. పుర్రే పైభాగానికి మరింత పైకి కదులుతుంది. బ్రహ్మరంధ్రం ద్వారా మహాశూన్యంతో గొప్ప విశ్వవ్యాక్యం యొక్క సంబంధాన్ని ఏర్పరుస్తుంది. అక్కడ సృష్టి జరుగుతుంది. అది మరింత ముందుకు కదిలినప్పుడు సృష్టి అతీంద్రియ శక్తిగా మారుతుంది మరియు జీవం స్వయం ప్రకాశించే విశ్వ తేజాని నుండి ఉనికిలోకి రావడం ప్రారంభమవుతుంది. అందుకే బిందువు Shiva మరియు శక్తి కలయిక నుండి పుట్టిన సూర్యుడిలా ప్ర ప్రకాశ బిందువైన బిందు రూపంలో ఉందని చెబుతారు. బీజం, హ్రీం మరియు శివశక్తి కలయిక మధ్య ఎటువంటి తేడా లేదు. ఈ విశ్వం యొక్క ఉద్భవ స్థానం మరియు వినాశన స్థానం. భువనేశ్వరిని నాలుగు చేతులతో వర్ణించారు మరియు వివిధ అనగోగిలు వివిధ ఆయుధాలను వర్ణించారు. సాధారణంగా లలితాంబిక విషయంలో వలె ఆమె ముళ్ళు మరియు పాశం పట్టుకుంటుంది. ఆమె అభయముద్రను కూడా కలిగి ఉంది. ఇది భద్రతను అందించే మరియు శాంతి, భద్రత మరియు భద్రతను అందించే చిహ్నం. వేరొక చేతిలో ఉలిని కలిగి ఉంది. ఉలి అనేది పాపుల వినాశనానికి ప్రతీక. కొన్ని వర్ణాలలో ఉలి వర్ణించబడలేదు.
మరియు బదులుగా వరాలను ఇచ్చే ప్రసాదాన్ని సూచించే వరద ముద్ర వర్ణించబడింది. దశ మహావిద్యలలో భువనేశ్వరి దేవి నాలుగవ విద్య. నాలుగవ మహావిద్య ఇది ఆధ్యాత్మిక మరియు భౌతిక విశ్వానికి సంబంధించిన ఒక దేవత. భువనేశ్వరి దేవి సౌర వ్యవస్థను తల్లి మరియు భౌతిక అంతరిక్ష సృష్టికర్తగా పరిగణించబడుతుంది. భువనేశ్వరి దేవిని భక్తితో పూజించడం ద్వారా సంపద, శ్రేయస్సు, అదృష్టం మరియు మనశ్శాంతి లభిస్తాయి. భువనేశ్వరి దేవి దశ మహావిద్యల గురించి మరింత సమాచారం. దశ మహావిద్యలు పది మహావిద్యలు అంటే శక్తి యొక్క పది రూపాలు. ఈ రూపాలు వివిధ అంశాలను కలిగి ఉంటాయి. ఉదాహరణకు కాలం, కరుణ, అందం, సృష్టి మొదలైనవి. భువనేశ్వరి దేవి యొక్క ప్రాముఖ్యత. భువనేశ్వరి దేవి సృష్టి, సంరక్షణ మరియు విలయాన్ని సూచిస్తుంది. ఆమెను పూజించడం ద్వారా భక్తులు సకల సుఖాలను పొందగలరు మరియు సర్వత్రా విజయాలను సాధించగలరు. భువనేశ్వరి దేవి యొక్క లక్షణాలు. భువనేశ్వరి దేవిని ఉదయించే సూర్యుడి లాంటి కాంతితో ప్రకాశించే దేవతగా వర్ణిస్తారు. ఆమెను పసుపు వర్ణంతో అలంకరించబడి ఉన్నట్లు కూడా చూస్తారు. భువనేశ్వరి దేవి యొక్క మంత్రము. భువనేశ్వరి దేవి యొక్క మంత్రము ఓం భువనేశ్వరియే నమః అని ఉంది. ఈ మంత్రాన్ని నిష్టగా జపించడం ద్వారా భక్తులు ఆమె అనుగ్రహం పొందుతారు. మంత్రము తీసుకోవాలంటే శ్రీ గురుదత్త ప్రభువులనే గురువుగా భావించి, అమ్మవారినే శివయ్యనే గురువుగా భావించి తీసుకొని చేసుకోవచ్చు. అది వారి వారి ఇష్టానుసారం జరుగుతుంది. ఆమె మంత్రాలు. ఏకాక్షర మంత్రం. దీనిని ఏకాక్షర మంత్రం అని పిలుస్తారు. ఇది హ్రీం. రెండవది త్రాక్షర మంత్రం అని పిలువబడే మూడక్షరాల మంత్రం. ఇది ఓం హ్రీం శ్రీం. ఇక్కడ భువనేశ్వరి బీజ సంపుటీకరణ సరస్వతి మరియు Lakshmi బీజాల మధ్య వరుసలో ప్రారంభంలో మరియు చివరిలో ఉంది. భువనేశ్వరి దేవి శ్రీ భువనేశ్వరి మాత ఉదయించే సూర్యుడి లాంటి కాంతితో ప్రకాశించే దేవికి భాద్రపద శుక్ల పక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రమైనది. ఈ దేవి సంపూర్ణ సౌమ్య స్వరూపిణి. ఈ దేవిని ఉపాసించే సాధకుడిని మూడో కన్ను తెరుచుకుంటుంది. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకునే శక్తి లభిస్తుంది. అంతేకాదు, రాజ్యాధికారాన్ని, సమస్త సిద్ధుల్ని, సకల సుఖభోగాల్ని ఈ దేవి అనుగ్రహంతో సాధకులు పొందవచ్చు. శ్రీ భువనేశ్వరి మహావిద్య. శ్రీ భువనేశ్వరి మహామంత్రము హ్రీం భువనేశ్వరి గాయత్రి. ఓం నారాయణ్యా చ విద్మహే భువనేశ్వర్య చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. క్షేత్రపాలకుడు త్రయంబక భైరవుడు.
ఓం హ్రీం త్ర్యంబకాయ హ్రీం స్వాహ లేక ఓం త్ర్యంబకాయ భువనపాలకాయ మహాభైరవాయ స్వాహ. గ్రహము చంద్రుడు. ఓం శ్రీం క్లీం హం రం చం చంద్రాయ నమః స్వాహ. ఓం హ్రీం భువనేశ్వరి దేవియే నమః. ఓం నమః శివాయ నమః. పార్వతీపతే హరహర శంభో శంకర. ఇలా మంత్రాలను మనము తీసుకోవాలి. ఎవరైనా సాధకులు చెయ్యాలి, సాధన చేయాలి, జపం చేయాలనుకునేవారు శ్రీ గురుదత్త ప్రభులను గురువుగా భావించి వారి దగ్గర ఆ మంత్రం రాసి పెట్టి వారినే గురువుగా స్వీకరించి ఈ మంత్రాలను జపం చేయవచ్చు. అమ్మవారి ఆశీర్వాదానికి పాత్రలు కావచ్చు. అలాగే ఇవి చేస్తూ దత్తయోగ సాధన గురించి కూడా తెలుసుకొని మీరు చేస్తూ ఉంటే దత్తయోగ సాధనలో మీకు పరిపక్వత సాధించి ఆ Jaganmata అయిన నిరాకారతత్వమైన ఆ ఆద్య పరాశక్తి యొక్క ఆద్య పరాశక్తి యొక్క ఆశీర్వాదానికి పాత్రులు అవుతారు. ఈ జన్మ సార్థకత కూడా తెలుసుకుంటారు. సర్వం శ్రీ భువనేశ్వర మాత చరణారవిందార్పణమస్తు. జయ గురుదేవ దత్త. ఓం నమః శివాయ.